ఇక జనసేన, టీడీపీ, బీజేపీ అధినేతలు పవన్ కళ్యాణ్, చంద్రబాబు, పురంధేశ్వరి ఉమ్మడి సభలతో నియోజకవర్గ నాయకులు, కార్యకర్తల్లో జోష్ పెరిగింది. నాయకుల సభలకు ఎండ తీవ్రత ఉన్నా అధిక సంఖ్యలో జనం తరలివచ్చారు. ఏ విధమైన వాహనాలతో జనాన్ని తరలించకుండానే స్వచ్ఛందంగా ప్రజలు హాజరు కావడంతో ఉమ్మడి అభ్యర్థుల్లో ఉత్సాహం పెరిగింది. దీంతో ఉమ్మడి కూటమి విజయం తథ్యమని భావిస్తున్నారు ఆ ముగ్గురు నేతలు. రైట్, ఇక క్లియర్ డీటెయిల్స్. ఇక రెండు నియోజకవర్గాలు, రెండు గోదావరి ఉమ్మడి నియోజకవర్గాల్లో కూడా, ఉమ్మడి జిల్లాల్లో కూడా జోష్ అనేది కనబడుతున్నటువంటి పరిస్థితి ఉన్న నేపథ్యంలో అక్కడి నుంచి తాజా పరిస్థితిని మా ప్రతినిధి అంజిబాబు అందిస్తారు లైవ్ ద్వారా. Anjibabu.
Good evening Sunil. ఈ యొక్క ఉమ్మడి గోదావరి జిల్లాల్లో అటు తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడుతో పాటు ఇటు జనసేన అధినేత పవన్ కళ్యాణ్, అలాగే బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు పురంధరేశ్వరి ముగ్గురు కూడా చేసిన పర్యటన చాలా వరకు విజయవంతమైందని చెప్పవచ్చు. మరో పక్కనే వీళ్ళ పర్యటన వల్ల లోకల్గా ఉన్న కార్యకర్తలు అలాగే క్రింది స్థాయి నాయకులకి కూడా ఓ విధమైన జోష్ పెరగడంతో పాటు ఉమ్మడి అభ్యర్థులందరిలోనూ కూడా ఓ విధమైన ఉత్సాహం అయితే కనపడిందని చెప్పవచ్చు. అంటే 2 రోజుల పర్యటనలోనూ కూడా పలు సభలు, సమావేశాల్లోనూ, అంటే అటు ప్రజాగళం రోడ్ షోలో టీడీపీ నిర్వహించే ప్రజాగళం రోడ్ షోలో పవన్ కళ్యాణ్ అలాగే పురంధరేశ్వరి పాల్గొనడం, అలాగే జనసేన నిర్వహించే వారాహి విజయయాత్రలో ఇటు చంద్రబాబు నాయుడు, పురంధరేశ్వరి ఇద్దరు పాల్గొనడం కూడా మొత్తం 3 పార్టీలకు చెందిన కార్యకర్తలకి నాయకులకి అయితే ఒక కొత్త జోష్ పెరిగిందని చెప్పొచ్చు. అయితే ఉభయ గోదావరి జిల్లాల్లోనూ కూడా తీవ్రమైన ఎండ తాకిడి ఉన్నప్పటికీ కూడా ఈ యొక్క జనం గంటల తరబడి, అంటే వాస్తవంగా ముందుగా నిర్ణయించుకున్న సమయం కంటే కూడా ఎండ ఎక్కువగా ఉండడంతో నాయకులు 2 గంటలు 3 గంటలు ఈ సభలకి హాజరవడం లేట్ అయినప్పటికీ కూడా జనం ఎక్కడ కూడా చెక్కు చెదరకుండా అక్కడే ఉండడం. అయితే ఈ వచ్చిన జనానికి ఏ విధమైన అసౌకర్యం కలగకుండా ఇటు వాటర్ ప్యాకెట్లతో పాటు ఇటు బటర్ మిల్క్ కూడా స్థానికంగా ఉన్న కార్యకర్తలు నాయకులు అందించడంతో కొంత ఊరట చెందారని చెప్పొచ్చు. మొత్తానికి ఓవరాల్గా చూస్తే లేట్ అయినప్పటికీ కూడా జనం ఎక్కడ చెక్కు చెదరకుండా కూడా భారీ స్థాయిలో తరలి రావడం కూడా ఇటు పార్టీ అధ్యక్షులకు కూడా విధమైన జోష్ పెరిగిందని చెప్పొచ్చు. అంటే అధికారంలో లేకపోయినప్పటికీ కూడా ఏ విధంగా వాహనాలు, అంటే జనాన్ని తరలించడానికి అధికార పార్టీ ఉంది అంటే వాహనాల ద్వారా, అంటే ఆర్టీసీ బస్సుల ద్వారా, ప్రైవేట్ స్కూల్ బస్సుల ద్వారా జనాన్ని ఒక సిద్ధం సభలకి తరలించడం మనం చూస్తూ ఉన్నాం. కానీ ఈ ముగ్గురు నేతలు పాల్గొనే సభలకి ఏ విధమైన ప్రైవేట్ వాహనాల ద్వారా కానీ అటు ప్రభుత్వ వాహనాల ద్వారా కానీ తరలించకుండా స్వచ్ఛందంగా జనం వాళ్ళంతటా వాళ్లే వచ్చి ఈ సభల్ని విజయవంతం చేయడం పట్ల ఈ యొక్క ఆధినాయకుల్లో కూడా విధమైన జోష్ పెరిగిందని చెప్పొచ్చు. మరి ముఖ్యంగా చూసుకుంటే కనుక ఎండ తీవ్రత ఇంత ఎక్కువగా ఉన్నప్పటికీ కూడా జనం 2 గంటలు 3 గంటలు లేట్ అయినప్పటికీ, అంటే ఉదయం సాయంత్రం 4 గంటలకు జరిగే సభ 6 గంటలకు జరగడం, అలాగే రాత్రి 7 గంటలకు జరిగే సభ 9 గంటలకు జరుగుతున్నప్పటికీ కూడా జనం ఎక్కడ చెక్కు చెదరకుండా నాయకులు ఏం చెప్తారు ఏంటి అనేది వాళ్ళు వినడం మనం ముఖ్యంగా చూడవచ్చు. అందులోకి ఉభయ గోదావరి జిల్లాల్లోనూ ప్రప్రథమంగా ఒకే డయాస్ మీద మూడు పార్టీలకు చెందిన నేతలు పాల్గొనడం, అవి సక్సెస్ అవ్వడం పట్ల కూడా మొత్తం ముగ్గురు నేతల్లోనే కాకుండా మూడు పార్టీలకు చెందిన కార్యకర్తలు నాయకుల్లోనూ కూడా విధమైన జోష్ పెరిగిందని చెప్పవచ్చు. మరొక కీలక అంశం ఏంటంటే ఓ పక్కన చంద్రబాబు నాయుడు నిడదవోలులో రాత్రి బస చేసి పశ్చిమ గోదావరి జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని అసెంబ్లీ నియోజకవర్గాలకు చెందిన అటు జనసేన, టీడీపీ, బీజేపీ ముగ్గురు కంటెస్టింగ్ క్యాండిడేట్లతోటి రివ్యూ నిర్వహించడం, అక్కడ కార్యకర్తలతోటి అలాగే నాయకులతోటి రివ్యూ నిర్వహించడం. మరో పక్కన జనసేన అధినేత పవన్ కళ్యాణ్ రాజమండ్రి షెల్టన్ హోటల్లో బస చేసి రాజమండ్రి పరిధిలోని అందరు నాయకులు కార్యకర్తలతోటి కూడా రివ్యూ నిర్వహించడం, వాళ్ళకి దిశానిర్దేశం చేయడం, ఇవన్నీ చూస్తుంటే కనుక ఓ విధంగా అటు ఉమ్మడి అభ్యర్థులతో పాటు మూడు పార్టీలకు చెందిన నాయకుల్లోనూ కూడా ఓ విధమైన జోష్ పెరిగిందని చెప్పవచ్చు Sunil.
Right Anjibabu, thank you.